దాని నుంచి నేర్చుకున్నది. ఎస్మిన్ ప్రోతమిదం విశ్వం ఏన సంసరతే పుమాన్ యథా ఊర్ణనాభిర్హృదయాదూర్ణాం సంతత్య వక్త్రతః తయా విహృత్య భూయస్తాం గ్రసత్యేవ మహేశ్వరః నేర్చుకున్నాను. మరొకటి, ఒక ఆకు పసర పురుగు నాకు పాఠం నేర్పింది అన్నాడు. ఇది చివరిదండి. ఇరవై నాలుగు గురువు గారు పసర పురుగు, కీటకము అనుకోవచ్చు, ఇది పాఠం నేర్పిందిట. ఇందులో ఎంత అల్ప జీవులు కూడా గురువులు అయ్యారు చూడండి ఇక్కడ. అదేం నేర్పిందంటే, తుమ్మెద వెతికి వెతికి ఒక పసర పురుగును పట్టుకుంటుంది. ఎందుకంటే తుమ్మెదకి సంతానం లేదు. అందుకేం చేస్తుందంటే పురుగును తీసుకొచ్చి ఒక తొర్రలో పెట్టి దానికి కాటు వేస్తుంది. చంపదు, చచ్చేటట్టు కాకుండా సొమ్మసిల్లిపోయేటట్టు కాటు వేస్తుంది. అది సొమ్మసిల్లి పడ్డాక దాని చుట్టూ గుమ్మని అది రొద పెడుతూ తిరుగుతూ ఉంటుంది. దీనికి ఆ మాగన్నుతూ ఉంటుంది. దెబ్బ తినేసింది కదా, మాగన్నుతూ ఉంటూ కొంచెం కళ్ళు తెరవగానే దాని నాదమే వినబడుతూ ఉంటుంది, దాని రూపమే కనబడుతుంది. అలా ఇది క్రమక్రమంగా ఆ రూపాన్నే చూస్తూ ఆ నాదాన్ని వింటూ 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 ఈ పసర పురుగు కాస్త కీటకంగా మారిపోతుంది ఇక్కడ. ఇది భ్రమర కీట న్యాయం అని ప్రసిద్ధి చెందిన ఒక న్యాయం మనకు కనబడుతుంది. అంటే అది తుమ్మెద కాదు, కానీ తుమ్మెద కాటు తిన్న తర్వాత కాటుకు భయపడి తుమ్మెదనే చింతన చేస్తుంది. ఎప్పుడు మర్చిపోదామనుకున్నా తుమ్మెద గుర్తు చేస్తూనే ఉంది. అలాగే నిరంతరం దాన్నే చింతన చేయడం వల్ల అది అయిపోయింది. కనుక ఎప్పుడు దేన్ని చింతన చేస్తావో అదే నువ్వవుతావు అని నేను భ్రమరకీట న్యాయం ద్వారా తెలుసుకున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఏది చింతన చేస్తామో అదే అవుతాం మనం, అందులో సందేహం లేదు. అజామిళోపాఖ్యానం ఇత్యాదులన్నీ మనకు చెప్తున్నటువంటి వృత్తాంతం ఇదే ఇక్కడ. కనుక ఎప్పుడు ఏది చింతన చేస్తే అదే అవుతాం, అవగలం కూడా. ఒక కీటకమే భ్రమరమైంది ఎలాగో, ఒక జీవుడు నిరంతరం పరమాత్మని చింతన చెయ్యగా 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 క్రమంగా తన జీవభావాన్ని వదిలి ఈశ్వర భావాన్ని, పరమాత్మ భావాన్ని పొందగలడు అనే విషయాన్ని భ్రమరకీటం ద్వారా తెలుసుకున్నాను. ఇరవై నాలుగు గురువులు అయిపోయారండి ఇక్కడ. ఇరవై నాలుగు గురువుల దగ్గర నేర్చిన పాఠం చాలదా ఈ బ్రతుకు తీర్చిదిద్దుకోవడానికైనా పరమార్థానికైనా? అలాగే ఎప్పుడు ఏది చింతన చేస్తావో అదే అవుతావు. ఇది బాగా గుర్తుపెట్టుకో. చిన్నప్పుడు ఎప్పుడో పడిపోయావు, దెబ్బ తగిలింది, ఆ రోజు ఏడ్చో ప్రాణం పోయినంత, అవునా లేదా? ఇప్పుడు గుర్తు చేస్తే అవునండి చిన్నప్పుడు నవ్వుతున్నావు. అలాగే ఇప్పుడు కష్టం కూడా కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఇలాగే తలుచుకుంటావు కనుక ఆ కొన్నాళ్ళది ఇప్పుడే ఆలోచన చేసుకుని ఇప్పుడే దాని నుంచి వెళ్ళొచ్చు. నిరంతరం అదే చింతన వల్ల అది అవుతావు, ఇది తెలుసుకో. కనుక నీకు నువ్వే నీ భవిష్యత్తు నిర్ణయించుకోగలవు. నువ్వే ఆలోచించుకో, నిరంతరం దేన్ని చింతన చేస్తున్నావు. ఎంత వేగం జపం పూర్తయిపోతుందా అంత వేగం లోకంలో పడతామని ఆలోచిస్తున్నప్పుడు లోకమే మిగులుతుంది కానీ జపము, జపం ద్వారా తెలియబడి దైవం మిగలడు. ఈ నిరంతర చింతనే పెద్ద పాఠం. అటుకైనా ఇటుకైనా నిరంతర చింతన చేయడం వల్ల గొప్ప సిద్ధపురుషుడే లేడైపోయాడు జడభరతుడు.
నిరంతర చింతన చేయడం వల్ల ఆ భరతుడే తర్వాత జన్మలో పరమాత్మ అయిపోయాడు చూడండి ఇక్కడ. కనుక చింతనే అటా ఇటా అని ఆలోచించు. ఇటైతే ఎప్పుడూ తరించవు, అటైతే తరించిపోతావు, అంతే తేడా. అది నేర్చుకున్నాను. ఆగాగు ఇరవై నాలుగు అని చెప్పాను కానీ ఇరవై ఐదో గురువు ఒకరున్నారు సుమా అన్నాడు ఇక్కడ. ఆ ఇరవై ఐదో గురువు చాలా గొప్పవాడు నాకు. వాడు నాకు మంచి నేర్పాడు, చెడు నేర్పాడు, ఒక్కడే రెండు నేర్పేశాడు. వాడు ఎవరయ్యా అంటే నా శరీరం నాకు గురువు అన్నాడు. గొప్ప మాట అండి. ఎక్కడో గురువు లేడు, నా దేహం నాకు గురువు అంటే దేహం నాకు గురువు అనిపించలేదంటే దేహాన్ని కూడా మనం అబ్జర్వ్ చేయలేదు, అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. దేహాన్ని అబ్జర్వ్ చేయి, దేహో గురుర్మమ, ఈ దేహం నాకు విరక్తి వివేక హేతు. విరక్తికి ఇదే గురువు, వివేకానికి ఇదే గురువు. దేహం అంటూ ఉంటే కదా, బుద్ధి అంటూ ఉంటే కదా గురువులను ఆశ్రయించి వాళ్ళ దగ్గర మఠం వేసుకుని తెలుసుకోగలుగుతున్నాను. కనుక దేహం వివేకానికి పనికొచ్చింది, దేహం విరక్తికి పనికొచ్చింది. ఎందుకు విరక్తి కలిగిందంటే దేహం రోగాలయం, ఎప్పుడు ఏదో బాధ ఏదో బాధ, మధ్యలో రిలీఫే కానీ క్యూరు ట్రీట్మెంట్ ఏమీ లేవు. ఏదో ఒక రోగం, ఒక రోగం పోతే మరొక రోగం. ఏంటి రోగం రావడానికి ఏదో ఒక అవయవమా, ప్రధాన అవయవాలు నలభై రెండు ఉన్నాయి అటు లోపల లోపల మనల్ని బాధించడానికి. చాలదు, ఒకటి తగ్గిందని తృప్తి పడితే మరొకటి మొదలు. కనుక అడుగడుగున రోగం ఏముందండి తృప్తి పడ్డానికి ఇందులో ఇక్కడ. కనుక నిరంతరం కూడాను ఏదో ఆర్తి ఉదర్కం, ఏదో ఒక ఆర్తి, అది శారీరకమైన పీడ కావచ్చు, మానసికమైన పీడ కావచ్చు, ఏదో ఒక పీడలా ఉంటూనే ఉంటుంది. పైగా దేహంలో చూస్తూనే ఉన్నాడు. ఒకప్పుడు బాల్యం పోయింది, యవ్వనం వచ్చింది, మిడిసిపాటుతనం పెరిగిపోయింది. ఇది స్థిరం కాకుండా నెమ్మది నెమ్మదిగా కృషించడం కనబడుతోంది. దీన్ని బట్టి ఏది స్థిరం కాదు, మారిపోతుందని తెలుస్తున్నది. పటుత్వం సడలిపోతుంది. అప్పటికి దేహం నుంచి పాఠం నేర్చుకోవద్దు, నేర్చుకో, వచ్చింది బాధ ఇక్కడ. కనుక నాకు విరక్తి కలిగిస్తున్నది ఇది. పైగా నేను ఎంత దీన్ని ఉంచుదామనుకున్నా అనుకున్నట్టు ఉంచలేకపోతున్నానని తెలుస్తూనే ఉన్నది. హెల్తీగా ఉండాలని ఎవడనుకోడండి, అందరూ అనుకుంటారు. పైగా దానికోసం జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉంటాం. కానీ కొందరు ఉంటారు, కొందరు ఉండలేకపోతారు. అప్పుడేమంటారు చెప్పండి? గొప్ప డాక్టర్ కూడా ఒకటే అంటాడు, లక్ అంటాడు అంతే. నువ్వు లక్ అంటావు, మేము ప్రారంధం అంటాం, అంతే తేడా. కానీ విషయం మాత్రం ఒకటే, ప్రారబ్ధమే. కనుక దేహం ప్రారబ్ధ కర్మను అనుసరించి వెళ్ళిపోవలసిందే, నువ్వేం చేయలేవు. పైగా దేహము సృష్ట్వాస్య బీజమవసీదతి వృక్షధర్మ, గొప్ప మాట అన్నాడు. వృక్షధర్మమయ్యా ఈ శరీరం అన్నాడు. ఇలాంటి ఉపమానాల కోసమైనా చూడాలండి. పొయిట్రీని ఎలా వాడుకోవాలో వ్యాసుడికి తెలిసినట్టు మనకు తెలియకూడదు. ధర్మం కోసం, జ్ఞానం కోసం కవిత్వం వాడుకున్నాడు మహానుభావుడు. లేకపోతే ఇందాక మడుగులో ఏనుగుని చెప్పడం ఎంత అందమైన ఉపమానం. ఇప్పుడు మరొక ఉపమానం చెప్తున్నాడు. వృక్షంలాగా పరిశీలించనాడు. వృక్షము పుడుతుంది, పెరుగుతుంది, పోతుంది. ఆ పోయేటప్పుడు తర్వాత చెట్టు కోసం విత్తనం మిగుల్చుకుపోతుంది. అలాగే ఈ శరీరం పుడుతోంది, పెరుగుతోంది, పోతోంది. కర్మ బీజం అనేది మిగిల్చి తర్వాత జన్మలకు మొక్కలు సిద్ధం చేసుకుంటుంది అన్నాడు ఇక్కడ.
మళ్ళీ అక్కడేమవుతుంది? మళ్ళీ ఇదే తంతు, ఇదే వృక్షధర్మం, ఏమీ కొత్త లేదు, ఇదే తంతు, ఇదే ఏడుపు, ఇదే నవ్వు, ఇవే వెళుతున్నాయి. ఇది తెలిసిన తర్వాత అర్థమవుతున్నది కదా. పైగా ఈ దేహంలోని పడుతున్న బాధ అంతా ఇంత కాదు, ఒక దేహంలోనే పది మంది సవతి పెళ్ళాలున్న మొగుడు ఎంత వేదన పడతాడో దేహంలో ఉన్న జీవుడు అంత వేదన పడతాడయ్యా అని చెప్పింది. ఎంత చూడండి, చేసుకున్నప్పుడు పది మందిని చేసుకున్నాను గర్వంగా చెప్పచ్చు, ఆ తర్వాత ఉంటుంది పది మంది పీక్కుతుంటుంటే అలాంటి వేదన ఉంటుందిట. అదేమిటంటే బాహ్య సపత్న యవ గేహపతిం లునంతి. ఒక భార్య అట్లాగుతుంది, ఇటు భార్య ఒక భార్య ఇట్లాగుతుంది, ఒక భార్య ఆ టీవీ కావాలంటుంది, ఇంకో భార్య ఈ టీవీయే కావాలంటుంది. ఏం కావాలో వీడు తెలుసుకోలేడు. ఇటు అటు లాగుతూ పీక్కుంటూ భార్యలు గృహపతిని ఎలా బాధిస్తారో ఇంద్రియాలు జీవుణ్ణి అలా లాగుతాయన్నాడు. ఒక్కొక్కటి లాగి లాగి పీకి పాకం పడతాయి. సృష్ట్వా పురాణి వివిధాన్యజయాత్మశక్త్యా, ఇలాంటి ఎన్ని శరీరాలు ఇదే గోల ఎంతకాలము అని అనేక చిన్న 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 ఉపాధులు పొందిన తర్వాత ఈ జీవుడికి గొప్ప అనుభవం ఇవ్వడం కోసం మంచి జన్మ ఇవ్వయ్యా అని ప్రార్థన చేసేట దేవతలు. అప్పుడు భగవంతుడు సంతోషించి ఒక జన్మిచ్చట. ఆ జన్మ పేరు మానవ జన్మ అన్నాడు ఇక్కడ. దేవతలు అంటే ఇంద్రియాధి దేవతలు అని అర్థం ఇక్కడ. ఇంద్రియ అధిదేవతలు ఈ జీవుడికి మంచి జన్మ ఇవ్వయ్యా అని అడిగితే మానవ శరీరం ఇచ్చట. అంటే దీన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఈ దేహము పనికి మాలింది, సద్వినియోగం చేసుకుంటే ఈ దేహం కంటే గొప్ప సాధన మరొకటి లేదు. ఇది గమనించుకోవాల్సింది ఇక్కడ. ఎందుకంటే సాధన చేయాలన్నా, ఈశ్వరుని ఆరాధన చేయాలన్నా, చింతన చేయాలన్నా దేహం అంటూ ఒకటి ఉంటేనే కదా చేస్తున్నాం. అందుకే ఈ దేహం పనికి మాలింది, తోలు తిత్తి, ఇది తుట్లు తుమ్మిది అని తిట్టుకోవడం కాదు. ఈ తోలు తిత్తే లోపల పరమాత్మను తెలుసుకోవడానికి సాధనకు చేయడానికి పనికొచ్చినటువంటిది. అందుకే ఇది భోగ శరీరం కాకుండా యోగ శరీరంగా మార్చుకోగలిగితే రోగం పాలు కాకుండా యోగంతో నువ్వు ముక్తిని పొందగలవు తెలుసుకో. ఇక్కడ భోగానికైనా ఇదే శరీరం, రోగానికైనా ఇదే శరీరం. నువ్వు యోగం కోసం శరీరాన్ని వినియోగించు, యోగానికి విఘ్నము కాని భోగం అనుభవించు, తప్పకుండా తరిస్తావు. దేహం నుంచి పాఠం నేర్చుకున్నాను కనుక ఈ గురువుగారు ఇరవై ఐదవ గురువుగారు, అసలు గురువుగారు ఇక్కడున్నారు. మిగిలిన ఇరవై నాలుగు గురువులు మిడతలు పావురాళ్ళు అని బయట ఉన్నాయి. బయట గురువులందరినీ చెప్పి అసలు గురువుని ఇప్పుడు ఎందుకు చెప్పాడండి, మొదట ఇది చెప్పవచ్చు కదా అంటే, బయట గురువులందరి దగ్గర తిరిగితేనే మనలో ఉన్నది మనం తెలుసుకోగలం. ఇది అంతవరకు బయట వాళ్ళందరూ తిరిగితేనే లోపల జ్ఞానం వస్తుంది, అంతవరకు రాదు. అందుకే బహిర్ముఖంగా ఇంతమంది వద్ద నేర్చుకుని నా దేహం ద్వారా నేర్చుకున్నాను. మొత్తానికి లబ్ధ్వా సుదుర్లభమిదం బహుసంభవాంతే, బహుసంభవ అంతే, అనేక జన్మల తర్వాత అస్థి సుదుర్లభం అంటే మిక్కిలి దొరకడమే కష్టమైనటువంటి దేహం నాకు లభించింది అని తెలుసుకుని, ఈ దేహానికి గొప్ప లక్షణం ఏంటంటే అర్థదం. ఈ దేహానికి ఉన్న పాజిటివ్ క్వాలిటీ అర్థదం. అర్థదం అంటే పరమ ప్రయోజనాన్ని పొందడానికి పనికి వచ్చేది, ఇది అర్థం అండి. పరమ ప్రయోజనాన్ని పొందడానికి పనికి వచ్చేది ఈ దేహం. అదేవిధంగా ఈ దేహానికి ఉన్న నెగిటివ్ క్వాలిటీ అంటే అనిత్యం.
ఇది నిత్యము కాదు, కానీ పరమార్థం పొందడానికి పనికొచ్చింది. కానీ పరమార్థం పొందడానికి పనికొచ్చినందుకు ఇది నిత్యం కాదు గనక క్షణం వ్యర్థం చెయ్యకుండా ఆ ప్రయోజనం కోసం సాధన చెయ్యాలి అని తెలుసుకున్నాను నేను అని చెప్పి ఇలా ఇరవై ఐదు గురువుల వల్ల నాకు లోకమేమిటో దేహమేమిటో అర్థమయ్యి ఆత్మతత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేసి ఏది శాశ్వతమో ఏది నిత్యమో ఏది ఆనందమో ఆ బ్రహ్మమును గ్రహించి అదే నేనని తెలుసుకుని ఆనందంగా తిరగలుగుతున్నానయ్యా. అందుకు నా ఆనందం బయట ఆధారపడి లేదు, ఆనందమే నేననే స్థితిలో నేనున్నాను అని చెప్పి అందుకు ఇలా ఉన్నా అన్నాడు యదు మహారాజుతో ఆ మహానుభావుడు యోగీశ్వరుడు. ఇరవై ఐదు గురువుల గురించి చెప్పగానే మహానుభావ అని పాదాల మీద పడి నమస్కారం చేసి కళ్ళు మూసుకుని తెరిచి చూడగానే ఒకానొక మేడి చెట్టు, మేడిపళ్ళు వేలాడుతున్నాయి. ఆ మేడి చెట్టు మొదట్లో నిలబడి ఉన్నాడు మహానుభావుడు. మూడు మోములతో ఆరు చేతులతో ప్రకాశిస్తున్నాడు. క్రింది రెండు చేతులతో కమండలువు అక్షమాల ధరించి, మధ్య రెండు చేతుల్లో శంఖము చక్రము దాల్చి, పై రెండు చేతుల్లో త్రిశూలము డమరుకము దాల్చి, మూడు వన్నెలతో నీలకాంతి రక్తఛాయ తెల్లని ఛాయలతో ప్రకాశిస్తూ త్రివర్ణములతో పీతాంబరము దాల్చి దానిపై చర్మాంబరము దాల్చి భస్మధారణ చేసుకున్నటువంటి వాడి మూడు నేత్రములతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి మహానుభావుడైన దత్తస్వామి దర్శనమిచ్చాడు. ఇంతవరకు ఒక అవధూతల యోగిలా కనబడుతూ ఇరవై ఐదు గురువులు పాఠం చెప్పిన జగద్గురువైనటువంటి దత్తాత్రేయ స్వామి వద్ద యదు మహారాజు ఈ విధంగా జ్ఞానాన్ని నేర్చుకున్నాడు, జ్ఞాని అయ్యాడు. అంత జ్ఞాని గనుకనే ఆయన వంశంలో మళ్ళీ దత్తుడే కృష్ణుడై అవతరించి తరింపజేశాడయ్యా అని చెప్తున్నారు ఇక్కడ. ఇది యదు మహారాజుకి ఈ విషయం చెప్పాడు, దీన్ని అవధూత గీత అంటారు అంటూ ఈ చెప్పిన వృత్తాంతమంతా కూడాను krishna పరమాత్మ స్వయంగా ఉద్ధవుడికి చెప్పినట్లుగా భాగవతంలో చెప్పబడుతుంది. ఇక్కడ భాగవతంలో దీన్ని అవధూత గీత అంటారు. దాన్నే బ్రహ్మాండ పురాణం తిరిగి కృష్ణుడు చెప్పినట్లే రాసిందండి, ఇది ఉద్ధవుడితో చెప్పినట్టు. కానీ ఇవాళ చెప్పిన ఈ పాఠం ప్రకృతిని పరమేశ్వరుడిగా గురువుగా ఎలా చూడాలి, పరమేశ్వరుని నమస్కారం చేసి ప్రకృతిని నమస్కారం చేస్తే పరమేశ్వరుడు ప్రకృతి ద్వారానే పాఠం నేర్పుతాడు. ఆ పాఠం నేర్చుకోవడానికే మనం బ్రతుకున్నాం. పాఠాలు నేర్చుకుందాం, పరమార్థాన్ని పొందుదాం, దానికి తగ్గ విధంగా బుద్ధిని తీర్చిదిద్దమని జగద్గురువైన దత్తాత్రేయాన్ని వేడుకుందాం. సర్వం శ్రీ దత్తగురు చరణారవిందార్పణమస్తు. స్వస్తి. శ్రీదత్త శరణం మమ,
శ్రీదత్త శరణం మమ,
శ్రీదత్త శరణం మమ.
శ్రీదత్త శరణం మమ.
మారు మ్రోగిపోవాలి ప్రాంగణం. శ్రీదత్త శరణం మమ,
శ్రీదత్త శరణం మమ,
శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ.
శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.